అతను కోరుకున్నది కోల్పోయాడు, కానీ కోట్లాది మందికి ఆయన దీవెనకరంగా మారాడు. తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక బాలుడు తన తండ్రి చేస్తున్న పని దగ్గరకు వచ్చి కూర్చుని తన తండ్రి చేస్తున్నటువంటి ఆ పనిని తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు తన తండ్రి గుర్రముల యొక్క గుర్రముల యొక్క ముఖములకు తొడిగి ఆయన కవచములను తయారు చేసేవాడు తన తండ్రి. అప్పుడు బహు ఆసక్తిగా తన కుమారుడు చూస్తున్నప్పుడు, నేను కూడా ఈ కవచం తయారు చేస్తాను నాన్న అని అడిగాడు. సరే, తన తండ్రి ప్రోత్సహించి, సరే నువ్వు జాగ్రత్తగా మరి ఈ కవచములకు రంధ్రములు పెట్టమని తన తండ్రి ప్రోత్సహించాడు. అప్పుడు ఒక సుత్తిని ఇచ్చి తన తండ్రి ఉలినిచ్చి దానికి రంధ్రములు పెట్టమని అన్నాడు. అది రంధ్రాలు పెడుతున్న సమయంలో అది జరగకూడని పని జరిగిపోయింది. ఆ మేకొచ్చి కంటిలో గుచ్చుకొని అతను కన్ను పోయింది, ఒక కన్ను పోయింది. బహుఘోరమైనటువంటి పని అతని జీవితంలో. మరి ఆ బాలుడు కన్ను పోయి జీవితం ఎంతో నిరుత్సాహంగా కూర్చున్నాడు. ఎంతో బహు బాధతో చిన్న వయసులోనే తన కుమారుడు కన్ను పోవటం కూడా తండ్రి చాలా బాధపడుతున్నాడు. ఆ తర్వాత అనుకూలమైన పరిస్థితిలో ఆ కుర్రవాడికి మిగిలి ఉన్న రెండవ కన్ను కూడా పోయింది. అది ఎంతో విచారం కదండి, రెండో కన్ను కూడా పోయింది. ఆ విధంగా ఆ కుర్రవాడు రెండు కన్నులు కూడా పోగొట్టుకొని బహు నిరుత్సాహంతో కూర్చున్నాడు. అయితే ఒక గార్డెన్లో కూర్చున్నాడు. ఇంతలో ఆ గార్డెన్లో కూర్చున్నప్పుడు ఆ సూది ఆకు చెట్టు సూది ఆకు చెట్టుకుండే పండును తన స్నేహితుడు తీసుకొచ్చి ఈ కన్నులు పోగొట్టుకున్న కుర్రవాడికి ఇస్తాడు. ఆ పండును తడివి చూస్తున్నప్పుడు అది బుడుపుల్లాగా అనిపిస్తుంది. బుడుపులు ఉంటుంది కదా, ఆ బుడుపుల్లాగా అనిపిస్తూ ఉంది. అప్పుడు ఆ ఆ స్పర్శతో ఆ బుడుపు తరుగుతున్న తరుగుతున్నప్పుడు అది ఆ వయసులో అతనికి ఒక గొప్ప ఆలోచన దేవుడిస్తాడు. దేవుడిచ్చినప్పుడు వెంటనే అదే విధంగా బుడుపు ఆ బుడుపు అదే విధంగా దానితో కొన్ని అక్షరాలను చెక్కాడు. అక్షరం అంటే who, the, నా, జ ఇలా అక్షరాల్ని ఆ బుడుపులాగానే అక్షరాలని తడువుకున్నట్లుగా చెక్కాడు. అలా చెక్కడం వల్ల దాని దాని స్పర్శతో చక్కగా అక్షరాలను బుడుపుతో తయారు చేసుకున్నట్టుగా పెట్టాడు. ఆ విధంగా అతడు అక్షరాలను చదవటానికి బుడుపులా తయారు చేసి చక్కగా అక్షరాలు చదువుకోవటానికి అనుకూలంగా అతను ఒక లిపిని తయారు చేశాడు. లిపిని తయారు చేశాడు. ఆ తర్వాత అది అది ఒక అక్షరాల లిపిగా తయారైపోయింది. పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో ఆ లిపిని ప్రారంభించాడు. ఈ రోజున కోట్లాది మంది అంధులకు అది ఆ లిపి ద్వారా, బుడుపుల ద్వారా అక్షరాలు నేర్చుకుని కోట్లాది మంది అనులకు అంధులకు ఇతడు దీవెనకరంగా మారాడు. ఆయన పేరే లూయిస్ బ్రెయిలీ. బ్రెయిలీ లిపిని కనుక్కున్నటువంటి అంధుడు ఇతడే. ఇతను ద్వారా అనేక మందికి దీవెనకరంగా ఈ లిపిని, ఆ బ్రెయిలీ లిపి మారింది. ఎంతో గొప్ప విషయం. ఆ రోజు తాను కళ్ళు పోగొట్టుకోకపోతే బ్రెయిలీ లిపి కనుక్కునేవాడు కాదు. ఈరోజు ఎంతోమంది అంధులు చదువుకునేవారే కాదు. ఈరోజు ఆ జీవితంలో అతని కోరుకున్నది పోగొట్టుకున్నాడు. కానీ కోట్లాది మంది అన్నులకు అంధులకు ఒక వెలుగుగాను, ఈరోజు చదువుకోవటానికి ఒక మార్గదర్శిగా నుండి ఈరోజు అంధులు చదువుకోవడానికి అనువుగా ఆయన బ్రెయిలీ లిపిని తయారు చేశాడు. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కొన్ని సమయాల్లో మన జీవితాల్లో కూడా కొన్ని మనం కోరుకు మన కొన్ని మనకెంతో అవసరమైనవి, మనకెంతో కావాల్సినవి మనం కోరుకుంటున్నప్పుడు మనము ప్రేమించి ఒక్కసారి మన ఇద్దరు దూరం చేయబడతాయి. దూరం చేయబడినప్పుడు మనం ఎంతో నిరుత్సాహం పడదాం. కానీ నిరుత్సాహపడదాం కానీ అతడు చాలా నిరుత్సాహపడక, అధైర్యపడక ఏం చేసేది, దేవుని సహాయం ద్వారా నిరాశ నిస్పృహను జయించి అతను కోట్లాది మందికి దీవెనకరంగా ఎలా మార్చగలిగాడో ఈరోజు నీ జీవితంలో కూడా నీ జీవితంలో కూడా ఆశీర్వాదకరంగా మార్చబడే ఒక రోజు రాబోతుంది. జ్ఞాపకం చేసుకొని నువ్వు ఎదుర్కొంటున్న శోధనలు, నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలు ఈ రోజును దేవుని సహాయంతో నువ్వు జయించి, దేవుని సహాయంతో నువ్వు జయించి చెప్పమంటారండి, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు ఎదురైనటువంటి అనుభవాలు, అపనిందలు వారికి ఈ రోజున నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి అవమానాల్ని నీకు దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. అనేకులకు దేవుడు మరి ఆశీర్వాదకరంగా మారేటట్లుగా ఈరోజు నువ్వు కోల్పోయినవన్నీ కూడా దీవెనకరంగా దేవుడు నీకు మార్చబోతున్నాడు. ఇతరులకు దీవెనకరంగా నిన్ను దేవుడు మార్చబోతున్నాడు. జ్ఞాపకం చేసుకో. ఈరోజు అతడు మరి ఆ రోజు అవి పోగొట్టుకోకపోతే, రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు, నిరుత్సాహపడలేదు.
అధైర్యపడలేదు. దానితో దేవుడిచ్చిన ఆలోచనతో చక్కని లిపి తయారు చేసి కోట్లాది మందికి మార్గదర్శులయ్యాడు. దీవెనకరంగా మారినట్లుగా నీ జీవితంలో కూడా ఇతరులకి దీవెనకరంగా ఉన్నట్లు దేవుని ప్రేమను పంచు. దేవుని గురించి ఈరోజు నువ్వు ప్రార్థన చేయి. నువ్వు కలిగి ఉన్న కష్టాలన్నింటినీ దేవుడు అనుకుని ఈ రోజున ఆ దేవుడు కొన్ని పరిస్థితులు కష్టాలు అనుమతించాడేమో, అవే రోజు ఒక రోజున దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. కాబట్టి నువ్వు నిరుత్సాహపడద్దు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయటానికి ఈరోజు ఆ మార్గం గుండా నిన్ను నడిపిస్తున్నాడు. అందుకని బైబిల్ గ్రంథంలో ఆదికాండము ఆదికాండము బైబిల్ గ్రంథం చూసినట్లయితే యాభైవ అధ్యాయం యాభై అధ్యాయము ఆయన చూడండి ఇరవై వచనంలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నాకు కీడు చేయని ఉద్దేశించితిరి కానీ నేటి దినమున బహుమంది ప్రజలను బ్రతికించినట్లుగా దేవుడు అది మేలుకే ఉద్దేశించును అంటాడు ఆయన. ఆదికాండము యాభై అధ్యాయం ఇరవై వచనం చెప్తాడు. మీరు నాకు కీడు చేయ ఉద్దేశించేతిరి కానీ నేటి దినమున బహుమంది ప్రజలను బహుమంది ప్రజలకు బ్రతికించినట్లుగా దేవుడు అది నాకు మేలుకే జరిగించాడు అంటాడు. ఈరోజు నీ జీవితంలో నీ ఎదుట కనిపిస్తున్న కీడులు, నీ ఎదురు నీ ఎదురు కనిపిస్తున్న ప్రతి పరిస్థితి అది దేవుడు రేపు మేలుకే, ప్రతి మందిని బ్రతికించటానికి దేవుడు దేవుడు నీకు ఈరోజు కష్టాలు గుండా నష్టాలు గుండా నడిపిస్తున్నాడు. కానీ అధైర్యపడవద్దు, నిరుత్సాహపడవద్దు. నీ జీవితంలో దేవుడు బహుమంది ప్రజలకు దీవెనకరంగా నిన్ను మార్చబోతున్నాడు అనే విషయాన్ని గుర్తించి ప్రతిదీ కూడా నువ్వు దేవుని చిత్తానికి లోబడి ఆయన చిత్త ప్రకారమే నువ్వు నడుచుకుంటూ వెళ్ళు. రాబో దినాల్లో ఇతను కోట్లాది మంది ప్రజలకు దీవెనకరంగా మార్చినట్లుగా ఈ లూయిస్ బ్రెయిలీని ఎలా దేవుడు అతను పోగొట్టుకున్నప్పటికీ కూడా అతను మరొక ఆశయాన్ని దీవించినట్లుగా ఈరోజు నీ జీవితంలో కూడా అనేక మందికి దీవెనకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్, ఆమేన్.